నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఆర్డీఓ, ఎంఆర్ఓలకు దొంగ బంగారంపై వేధింపులు, కేసుల రికవరీ వేధింపులకు వ్యతిరేకంగా వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా స్వర్ణకార సంఘం పట్టణ అధ్యక్షులు నాంపల్లి సింహాద్రి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 23 లక్షల మంది స్వర్ణకారుల తరపున హైదరాబాద్లో స్వర్ణకార రాష్ట్ర నాయకులు దొంగ బంగారం రికవరీ కేసులు వేధింపులకు వ్యతిరేకంగా ఆమరణ నిరాహార దీక్ష ధర్నా చౌక్ వద్ద చేస్తున్నారన్నారు. వారికి మద్దతుగా మెట్పల్లి స్వర్ణకార సంఘం మరియు వెండి బంగారం వర్తక సంఘం, సిల్వర్ జ్యువెలర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో దొంగ బంగారం కేసులు వేధింపులు అరికట్టాలని ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ, ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చినట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిజానిజాలు తెలుసుకొని అక్రమ కేసులు బనాయించకుండా తమకు న్యాయం చేయాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వెండి బంగారం వర్తక సంఘం అధ్యక్షులు నాంపల్లి మారుతి, సిల్వర్ జ్యువెలరీ అధ్యక్షులు ఇల్లెందుల శ్రీధర్, దుర్శెట్టి నటరాజ్, నాంపల్లి సంజీవ్, మహేందర్, ఇందూరి గిర్ధర్, తునికి ఆనంద్, తునికి భూమయ్య, అంజయ్య, శ్రీపద సతీష్, లక్ష్మణ్, ఇల్లెందుల రమేష్, ప్రకాష్, భూమేశ్వర్, బి శ్రీనివాస్, స్వర్ణకార సంఘం సభ్యులు తదితరులు ఉన్నారు.
ఐక్యత.
పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు.
మా స్వర్ణకార నాయకుడు కొండోజు నరసింహాచారి గారు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. దానికి మద్దతుగా మా పట్టణాలలో స్వర్ణకారులు, వ్యాపారులు దుకాణాలు బంద్ చేసి మద్దతుగా సంఘీభావం తెలుపుతున్నాము. ఈ చట్టాల మీద రికవరీ, బంగారం రికవరీ కేసుల చట్టాల మీద గవర్నమెంట్ మా యందు దయతలిచి మార్పులు తేవాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాము.
కొండోజు నరసింహాచారి గారు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినారు. వాళ్లకు మద్దతుగా మేము కూడా మండలాల స్థాయిల వారీగా మేము కూడా రికవరీ కేసులలో చట్టం మార్పు తేవాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని మేము అనేదా భావించకుండా మాకు సహాయం చేయాలని కోరుచున్నాము. దానికి మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మన ప్రభుత్వాలకు మేము వినతి పత్రము విన్నవించుకుంటున్నాము. స్వర్ణకారుల ఐక్యత వర్ధిల్లాలి. జై విశ్వకర్మ, జై జై
జై విశ్వకర్మ. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా స్వర్ణకారులు కదన రంగంలోకి వచ్చిండ్రు. అన్ని దుకాణాలు బంద్ చేసుకొని, సొంత పనులు బంద్ చేసి, ప్రభుత్వ అధికారుల దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి పోయి, అయ్యా, ఈ రాష్ట్రంలో ప్రత్యేకమైన జీవో తీయండ్రి, పోలీసు యొక్క వేధింపులు, దొంగ బంగారం రికవరీ పేరు మీద రకరకాల పేర్ల మీద మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఒక ప్రత్యేకమైన ఒక చట్టం తీసుకొచ్చి మేము తప్పు చేయకున్నా తప్పు చేసినట్టుగా మమ్మల్ని కేసు బనాయిస్తున్నారు. ఇట్లాంటి కేసులు లేకుండా స్వచ్ఛందంగా మేము బతికేటట్టుగా మాకు ఒక ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా మాకు అన్ని రకాల హక్కులు కల్పించాలని, పోలీసు వేధింపుల నుంచి మమ్మల్ని విముక్తి చేయాలని ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మేము.
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత.